Hello everyone, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజైతే మరో స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. స్పెషల్ ఎందుకన్నానంటే నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారికి సమర్పించే ప్రసాదం పులిహోర. ఈ పులిహోర అంటే చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టంగా తింటారు. నవరాత్రులో రెండవ రోజు అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. మరి ఈ ప్రసాదాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. Rice 2 cups, oil half cup, చింతపండు 50 గ్రామ్స్, ఇంగువ 2 చిటికెళ్ళు, బెల్లం 2 టేబుల్ స్పూన్స్, కొత్తిమీర 2 టేబుల్ స్పూన్స్, కరివేపాకు 1 కప్, శనగ పలుకులు హాఫ్ కప్, జీడిపప్పు half cup, salt 2 tablespoons, పసుపు 1 టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, మెంతులు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, శనగపప్పు 2 టేబుల్ స్పూన్స్, పచ్చిమిర్చి 10, ఎండుమిర్చి 5, అల్లం తరుగు 1 టేబుల్ స్పూన్, మినపగుళ్ళు 2 టేబుల్ స్పూన్స్, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్, నువ్వులు 2 టేబుల్ స్పూన్స్. పులిహోర అంటే అందరికీ ఒక ఎమోషన్. పులిహోర లవర్స్ అందరి కోసమే ఈ వీడియో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రసాదాన్ని నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ పులిహోర. ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించి సకల శుభాలను పొందాలని కోరుకుంటున్నా. మీరు తప్పకుండా ఈ ప్రసాదాన్ని ట్రై చేసి అమ్మవారికి నివేదించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అలాగే మరిన్ని నైవేద్యాల తయారీ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులిహోర టేస్టీగా రావాలంటే కొన్ని ట్రిక్స్ ఫాలో అవ్వాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. పులిహోర ఎలా చేసినా బాగుంటుంది. మన కంట్రీలో ఏదైనా వ్రతాలు పూజలు చేసినప్పుడు నైవేద్యంగా పెట్టాలన్నా, టెంపుల్లో ప్రసాదంగా పంచిపెట్టాలన్నా అప్పటికప్పుడు క్విక్గా ఈజీగా ఈ పులిహోరకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ముందుగా పులిహోర కోసం 2 కప్స్ రైస్ తీసుకున్నాం. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే 2 కప్స్ అంటే ఈ గ్లాస్తో తీసుకున్నాను. అంటే గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ తీసుకున్నా మనకేమో రైస్ ముద్దగా అయిపోతుందన్నమాట. పులిహోరకి రైస్ ఎప్పుడు విడివిడిగా ఉండాలి. చూడండి, ఈ రైస్కి 1:2 రేషియోలో వాటర్ తీసుకున్నాం. అంటే 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసాం. అంతకన్నా తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ వేసుకుంటే రైస్ ముద్దగా అయిపోతుంది. ఈ రైస్ విడివిడిగా రావడానికి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే అన్నం లూజ్గా ఉంటుంది. ఎందుకంటే 1:2 రేషియోలో తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ రైస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ రైస్ని గరిటెతో ఒకసారి ఉండలు లేకుండా స్లోగా కలపాలి. వేడిగా ఉంటుంది కాబట్టి చూసుకొని కలపాలి, లేదంటే అన్నం ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఈ రైస్లో మనం 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం. ఈ రైస్ బాగా చల్లారాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు పోపు వేసినా పులుపు కలిపినా రైస్ మెత్తగా ముద్దగా అయిపోతుంది. చూసారు కదా, ఈ రైస్ లూజ్గా పొడి పొడిగా ఎలా ఉందో. ఇలా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. అమ్మవారికి అత్యంత ఇష్టమైన ప్రసాదం ఈ పులిహోర. ఈ పులిహోరలో ఎన్నో రకాలున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. లో ఫ్లేవర్ రావాలంటే ముందుగా ఒక పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పొడిలోనే రుచి అంతా డిపెండ్ అయి ఉంటుంది. టెంపుల్ స్టైల్లో చేసే పులిహోర అంటే నచ్చని వాళ్ళుండరు. ఇదే సీక్రెట్ టిప్. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల మంచి రుచి వస్తుంది. అదే ముందుగానే నువ్వులు వేస్తే త్వరగా వేగి మాడిపోతాయి. ఫ్లేమ్ని మీడియం కానీ హైలో కానీ పెట్టకూడదు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇవి బాగా చల్లారాక వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ పొడి వేస్తే తింటున్నప్పుడు పులిహోర మంచి రుచిగా ఎంత కమ్మగా ఉంటుందో. ఈ దినుసులన్నీ చల్లారాక వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మెంతులని స్కిప్ చేయొద్దు, కంపల్సరీ తీసుకోండి, అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ పౌడర్ చింతపండు గుజ్జు మనం ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటే ఫెస్టివల్స్ టైంలో అలాగే లంచ్ బాక్స్లోకి ఈజీగా క్విక్గా ఎంతో టేస్టీ టేస్టీ పులిహోర రెడీ చేసుకోవచ్చు. పులిహోర కోసం ఈ పౌడర్ రెడీ.
ఈ రైస్ బాగా చల్లారాక ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొడిని వేసి రైస్ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపాక ఇందులో ఈ పొడంతా రైస్కి కలిసి మంచి కమ్మని రుచి వస్తుంది. టెంపుల్ స్టైల్ పులిహోరలో ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్. మీరు కలుపుతున్నప్పుడు ఉండల్లా ఏమైనా అనిపిస్తే విడివిడిగా చేసుకోవాలి. పులిహోరలో ఎన్నో రకాలున్నాయి. అన్నింటికీ మించి ఆలయాల్లో తయారయ్యేటువంటి పులిహోరకి ప్రత్యేకమైన రుచి. ఎందుకో ప్రసాదం పులిహోర అంటే ఆ కమ్మని రుచి వచ్చేస్తుంది అంతే. అలాంటి అమృతం లాంటి ప్రసాదాన్ని ఇంటిల్లపాది ఆస్వాదించే టిప్స్తో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ ప్రసాదం పులిహోర ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ముందుగా పులిహోర కోసం పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వేడి నీటిలో ఈ చింతపండు వేసి ఓ 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చింతపండు గుజ్జు చక్కగా ఇలా తీయాలన్నమాట. ఒక 10 నిమిషాల పాటు ఈ వేడి నీటిలో మనం నానబెడితే ఇలా మంచి గుజ్జు వస్తుంది. ఇలా తయారు చేసుకున్న గుజ్జును మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. చూడండి, చింతపండు గుజ్జు ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చిందో. చింతపండు గుజ్జు మాత్రం మనం ఎప్పుడూ కూడా చిక్కగానే తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో 5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. దీన్ని బాగా నీళ్లు పోసి ఉడికించడం వల్ల పల్చగా అయ్యి అన్నం ముద్దవుతుంది. అలాగే ఎగటు కూడా వస్తుంది. ఇలా చిక్కగా చేసి పెట్టుకోవడం వల్ల నూనె ఉంటుంది కాబట్టి 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇందులోకి 3 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పులుసులో 1 టేబుల్ స్పూన్ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం వేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పులుసు చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించాలి. ఇది ఎంత చిక్కగా ఉంటే పులిహోర అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, బాగా మరిగి చిక్కగా అయ్యింది. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఇలా రావాలి. ఈ కారం, సాల్ట్, పసుపు, ఆయిల్, బెల్లం ఇవన్నీ చింతపండు పులుసుకి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. కరివేపాకు ఇలా పులుసులో వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా కూడా పులిహోరకి బాగా పడుతుందన్నమాట. చూసారు కదా, ఈ పులుసు దగ్గరికి వచ్చి చాలా చిక్కగా అయ్యింది. ఇది బౌల్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ పులుసు పూర్తిగా ఒక్కసారే వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకోవాలి.
బాగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే అన్నం ముద్దగా అయిపోతుంది. ఇలా చేస్తే పులిహోర పుల్ల పుల్లగా ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ పులుసు అంతా వేసి బాగా రైస్ అంతా కలిసేలా నీట్గా కలుపుకోవాలి. ఇలా చేస్తే పండగ వేళల్లో అమృతం లాంటి పులిహోర తయారు చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా టెంపుల్ స్టైల్లో ఇచ్చే పులిహోర రుచి వచ్చి తీరుతుంది. ఇదే ఇంగ్రీడియంట్స్తో మీరు చేసి పెట్టండి, అందరికీ నచ్చుతుంది. అంతే, కమ్మటి పులిహోర అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నారు కాబట్టి నేను పులుపు సాల్ట్ ఎలా ఉందో టేస్ట్ చూడలేదు. జస్ట్ పులుసు ఎక్కువ తక్కువ అవుతుంది. మళ్ళీ మీరు ఒకసారి నైవేద్యం పెట్టాక ఉప్పు తక్కువైతే పులుసులో కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పులుసు మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో half cup groundnut oil add చేసుకోవాలి. వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె వేసుకుంటేనే ఈ టెంపుల్ స్టైల్ పులిహోరకి మంచి రుచి వస్తుంది. రిఫైన్డ్ ఆయిల్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ఇలా అయితేనే మనకి టెంపుల్ స్టైల్ పులిహోర ఫ్లేవర్ వస్తుంది. మన తెలుగువారికి ప్రత్యేకమైన సౌత్ ఇండియన్ స్పెషల్ పులిహోర. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో హాఫ్ కప్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో ముందుగానే తరిగి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ అల్లంతోనే మంచి రుచి వస్తుంది పులిహోరకి. అలాగే ఇందులో కారం కోసం 5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇందులోనే హాఫ్ కప్ జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటం అనిపించాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ప్రసాదం స్టైల్ పులిహోరలో ఎండుమిర్చి కంపల్సరీ.
అలాగే ఇందులో 2 చిటికెళ్ళ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువని అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి అరోమా స్మెల్ అయితే వస్తుంది. అలాగే చాలా హెల్దీ కూడా. అలాగే ఇందులో హాఫ్ కప్ కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ మాడకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే తాలింపు పులిహోరలో వేసినప్పుడు అంత రుచి ఉంటుంది. పులిహోరలో ఎన్నో రకాలున్నాయి. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, ఆవపిండి పులిహోర, మామిడికాయ పులిహోర, మెంతి పులిహోర, ఉసిరికాయ పులిహోర, మిరియాల పులిహోర, గోంగూర పులిహోర, ఆవకాయ పులిహోర, నువ్వుల పులిహోర. వీటన్నింటికీ మించి ఆలయాల్లో తయారయ్యేటువంటి పులిహోరకి ప్రత్యేకమైన రుచి ఉంటుంది. ఎందుకంటే ఈ పులిహోర పక్కా కొలతలతో ఎంతో శాస్త్రోక్తంగా చేస్తారు. అందుకే ప్రసాదం పులిహోర అంటే ఆ రుచి వస్తుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి 9 రోజులు 9 రకాల ప్రసాదాలు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. బట్ ఈరోజు మనం పులిహోర చేసుకున్నాం. చూశారు కదా పోపు ఎంత బాగా ఫ్రై అయిందో. ఈ పోపుని ఇప్పుడు ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్న రైస్లో వేసుకోవాలి. ఈ తాలింపుని అంతా లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదా తాలింపు అంతా బాగా ఫ్రై అయ్యి చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ తాలింపు రైస్లో వేశాక రైస్ని దీనిపైన వేసి ఇలా కప్పుకోవాలి. అలా అయితే ఈ తాలింపు ఫ్లేవర్ అంతా బయటికి పోకుండా ఈ రైస్కి పడుతుంది. ఇలా వేసి ఓ 2 నిమిషాలు ఉంచాలి. ఈ తాలింపు అంతా పులిహోరకి బాగా కలిసేలా ఇలా నీట్గా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా కలిసిందో. అంతేనండి, tasty tasty temple style pulihora ready అయిపోయింది. అబ్బా, చూడ్డానికి ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరిపోతుంది. నేను పులిహోర చాలాసార్లు చేశాను, కానీ ఈ టెంపుల్ స్టైల్లో పులిహోర చేయడం ఇదే ఫస్ట్ టైం. సూపర్ టేస్టీగా వచ్చిందంటే నమ్మండి. ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఈ పులిహోర. మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది ఫీడ్బ్యాక్ రూపంలో మాకు తెలియజేయండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే పులిహోర లవర్స్ ఎంతమంది ఉన్నారో ఈ వీడియో చూసి వెంటనే కామెంట్ చేయండి.
చూసారు కదా ఈ అమ్మవారి ప్రసాదం ఎంత బాగా వచ్చిందో. ఇదే ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. మీ వీడియోస్ పెట్టగానే మీరు చూడొచ్చు. అలాగే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా. మా కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Voice of mouni ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.